లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. రెండు అదృష్ట సంఖ్య కలిగిన వారికి శత్రు సంఖ్యలు అనేటువంటివి లేవు. అందువలన వీరు ఏ సంఖ్య కలిగిన వారితో వివాహం చేసుకున్నా, అలాగే ఏ సంఖ్య కలిగిన వారితో వ్యాపారం చేసినా రాణించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే రెండు చంద్రుడికి చిహ్నం కాబట్టి ఆ చంద్రశేఖరుణ్ణి ఆరాధిస్తూ ప్రతి మాస శివరాత్రికి కూడా ఆ పరమేశ్వరుడికి ఆవు పాలతో అభిషేకం చేయించినట్టయితే ఇటు వివాహ బంధమైన అటు వ్యాపార సంబంధాలైనా అద్భుతంగా కొనసాగి రెండు రంగాల్లోనే కూడా రాణించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ముత్యాన్ని ధరించినా లేదా మూన్ స్టోన్ ధరించినా కూడా సత్ఫలితాలు లభించేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.